వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే అక్రమాస్తుల కేసులు ఉన్నాయో వాటి విచారణ వేగవంతం చేయండి. ఏ అయితే డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయో 2022-23 నుంచి దాని మీద ఒక్క తీర్పు లేదు, వాటిని వేగవంతం చేయండి అంటూ హైకోర్టుకి సూచన కాదు, డైరెక్ట్గా డైరెక్షన్ ఇవ్వటం ఎలా చూడొచ్చు అంటారు వీటిని? ఈ నెల 19వ తారీఖు విచారణ వాయిదా వేయటం జరిగింది, ఎలా చూడాలంటారు పరిస్థితి?
ఇదంతా సిబిఐ చేస్తుంది కదండి.
అవునండి.
మొన్నటి వరకు సిట్ కమిషన్ లాగా కూర్చున్న సిబిఐ ఈరోజు పరిగెడుతుందనే చెప్పాలి. సిబిఐ సరిగ్గా చేస్తుందో లేదో అని వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కూడా సిద్ధార్థ లూథ్రా అనే ఒక అడ్వకేట్ని పెట్టుకున్నటువంటి సునీతమ్మని మేము చూసాం. అదే రకంగా ఇన్ని వేల వాయిదాలకి పర్మిషన్ ఎలా ఇస్తారు అంటూ మమ్మల్ని ఎంతోమంది క్లయింట్లు అడిగిన తరుణాలు మాకు గుర్తున్నాయి. కానీ ఈరోజు కొరడా జాడించినటువంటి సిబిఐ మొట్టమొదటిసారిగా డిశ్చార్జ్ పిటిషన్లో ఇలా ఎందుకు జరుగుతుంది, ఇంకా కూడా వేచి చూడడం ఎందుకు, ఇక విచారణ బిగించేద్దాం, 16 నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చిన వాడికి బెయిల్ ఇచ్చాం, మొన్నటిదాకా నేను అసెంబ్లీ సమావేశంలో బిజీగా ఉన్నాను అందుకు కోర్టుకు రాలేకపోతున్నానని చెప్తున్నారు. ఇకపై కోర్టు సమావేశాల్లో బిజీగా ఉంటాను అందుకే అసెంబ్లీకి రాలేనని దయచేసి చెప్పండి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక నొక్కడానికి బటన్ లేవు, ఇక కేవలం మిమ్మల్ని నొక్కడానికి సిద్ధమైపోయింది సిబిఐ. ఇదే కాకుండా ఈడీ కేసులు కూడా మెడకి చుట్టుకున్న ఉచ్చులాగా ఉన్నాయి. వీటన్నిటికంటే మించి హత్యా రాజకీయాల్లో ఏదైతే వివేకానందరెడ్డి గారి రక్తపు మడుగుల పైన నిలిచినటువంటి వైసీపీ పార్టీ ఈరోజు భూస్థాపితమైపోయింది. అదే మేము ఎన్నోసార్లు చెప్పాం, మీ పిచ్చి పీక్ స్టేజ్ వెళ్ళిపోయి చెట్ల మీద, గోడల మీద, స్తంభాలు, కరెంటు స్తంభాల మీద, మా హైకోర్టుకు వచ్చే దారిలో అయితేనండి చెట్టు మీద కూడా వైసీపీ రంగు ఉంటుంది, కరెంటు స్తంభాల మీద కూడా వైసీపీ రంగు ఉంటుంది. అటువైపు నుంచి జడ్జి గారు వెళ్తుంటారు, సెక్రటేరియట్కి సమావేశాలకు వెళ్ళే ప్రతి ఒక్కరు వెళ్తుంటారని తెలిసి కూడా పొగరు బట్టి అధికారం మదంతో రంగులు ఎక్కడెక్కడో వేసేసుకున్నారు. ఆఖరికి పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళిపోయి సమాధి మీద కూడా రంగులు వేసుకున్నారండి. ఇది వైసీపీ వాడి సమాధి అని మాకు గుర్తుపెట్టుకునడం కాదు, వైసీపీనే సమాధి అవుతుందని మా మనస్ఫూర్తిగా అనిపించిందండి. బహుశా తదాస్తు దేవతలు తదాస్తు అన్నారు. కొండల మీద, చెట్ల మీద, గుట్ల మీద కదిలే ఈ సమాధి మీద కూడా పెట్టుకున్నావు కాబట్టి ఇక సమాధిలోకి వెళ్ళిపో, అరుంధతి బొమ్మాళి నిన్ను బయటికి రానివ్వను అంటూ అష్టదిగ్బంధనం చేశారండి పశుపతికి ఈరోజు మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి. సో అదే రకంగా ఈరోజు సిబిఐ కేసులు ఉచ్చు చుట్టుకోవడమే కాదండి, వాటిలో 100% శిక్ష పడేది తరుణం అయితే నడుస్తుంది. ఎందుకంటే గతంలో 2004 ఆ టైంలోనండి డబ్బులు లేక జూబ్లీహిల్స్లో ఉండే ఇల్లు తాకట్టు పెట్టుకొని ఇంత తెచ్చుకుంటానంటే ఆ జూబ్లీహిల్స్లోని ఇంటికి సంబంధించిన కాగితాలు కూడా సరిలేక అసెంబ్లీ సమావేశాల్లో దాని గురించి డిస్కషన్ జరిగి, ఈరోజు నేను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాను, దానికి ఈ కాగితాలు లేవు, ఆ కాగితాలు లేదు, ఇప్పుడు నేను అప్పు తెచ్చుకుంటున్నాను అంటూ ఎంత అప్పు తెచ్చుకున్నారు, ఏ బ్యాంక్ లోన్ పెట్టారు, ఏ ఇయర్లో పెట్టారో కూడా అప్పట్లో ఉండే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నప్పుడు వాళ్ళకి సంబంధించిన డిక్లరేషన్ ఉంటుంది కదా అఫిడవిట్లో, దానికి ఇట్లో పొందుపరిచిన విషయమేనండి. ఇది అబద్ధం కాదు, యాదృచ్ఛికం అసలే కాదండి. అప్పుడున్నటువంటి అఫిడవిట్కి సంబంధించిన పూర్తి సమగ్ర ఆధారపూర్వకమైనటువంటి సమాచారం. మరి ఈరోజు ఆ రోజు తినడానికే మెతుకులు లేనివాడు ఈరోజు వేల ఎకరాలు ఎలా కొన్నాడు అంటే ఆశ్చర్యం. చాలని సినిమాలో 5 లక్షలు సంపాదించేస్తానంటే అదొక వింత అయిపోయింది. అది సినిమా కాబట్టి సాధ్యమైంది. కానీ ఈరోజు మీరెలా సార్, అందరూ వరి పంట వేస్తే వర్షం వచ్చి మునిగిపోయి మాకు పంట నష్టం వచ్చి కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎరువుల్లో కల్తీలు జరుగుతుందంటూ ఆ ఎరువులు పురుగుల మందు తిని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మీరేమన్నా గంజాయి పంట వేసినారా? అందరూ వ్యాపారాల్లో నష్టాలు వస్తుంది అంటున్నారు. మీరేమన్నా స్మగ్లింగ్ వ్యాపారాలు చేస్తున్నారా? కొకైన్, హెరాయిన్ లాంటివి ఏమన్నా దిగుమతులు చేస్తున్నారా? ఏం చేస్తున్నారు? బెంగళూరులో దందాలు చేస్తున్నారా? భూములు ఆక్రమించారా? బెంగళూరులో వాళ్ళు అడిగారు, అసలు ఇతన్ని ఎలా మీరు గెలిపించుకున్నారండి బాబు, ఇతను అసలు ఒక దందా మాఫియా, A2 Vijayasai Reddy గారు, A1 Jaganmohan Reddy గారు అంటే బెంగళూరులో ఒక సంస్థానం మొత్తం కొనుక్కుంటూ వచ్చారు, ఒక సంస్థానం మొత్తం ఆక్రమించుకుంటూ వచ్చారు. కొన్ని వందల మందిని కిడ్నాపులు చేసి నరికి చంపి వేలు ముద్ర వేయాలంటే ఆ వేలు మాత్రమే తెచ్చి ముద్ర వేయించగల సమర్థులు. ఎటువంటి వాళ్ళని ఎలా గద్దెనెక్కిచ్చారు అనేటటువంటి తరుణం అండి. సో ఎనీవే మీ ఆర్థిక పరిస్థితి ఏంటని తెలుసు. కొన్ని వేల కోట్లు ఎలా వచ్చినాయి అని ఈరోజు ఈడీ దాడి చేయడం, సిబిఐ ఎంక్వైరీ చేయడం, వీటన్నిటికీ సమాధానం లేకుండా మీరు అరెస్ట్ అయిన తరుణంలో ఇప్పుడు చెప్పండి సమాధానం ఎక్కడొచ్చింది? సాక్షి పేపర్ నుంచి వచ్చిందా, లేకపోతే మీకు సంబంధించిన సాక్షి టీవీ నుంచి వచ్చిందా, లేకపోతే ఇంకేమన్నా భారతీ సిమెంట్ నుంచి వచ్చిందా? ఎంత పెట్టుబడి పెట్టారు, ఏ వ్యాపారం వచ్చింది, మీ షేర్లు ఎంత, ఈక్విటీ ఫండ్స్ ఎంత, అవి ఎంత పెరిగినాయి, ఎంత లాభాలు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, లెక్క చెప్పమ్మా. సో ఖచ్చితంగా లెక్కలు చెప్పకపోతే జైల్లో ఊసలు లెక్కొట్టుకునే పరిస్థితి ఇక బిగినైందండి.
మేడం, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి అని చెప్పి, లేదంటే నాకు ఇంతకాలం ఏదైతే తప్పించుకున్నారో ఇప్పుడు కోర్టుకు హాజరవక తప్పదంటారా? ఎందుకంటే కంపల్సరీ హాజరవ్వాల్సిన పరిస్థితి. ఒక కేసు కాదు, ఇప్పుడు దాదాపు 3 కేసుల మీద, అంటే ఒకటేమో దాదాపు సిబిఐ కేసులను పక్కన పెడితే కనుక విడిగా 2 కేసులు, కోడికత్తి కేసు ఒకటి, అలాగే గులకరాయి కేసు ఒకటి. ఇంతవరకు రెండింటికి I witness ఆయనే, ప్లస్ బాధితుడు ఆయనే. ఇంతవరకు ఎప్పుడు కోర్టుకు వచ్చిన దాఖలాలు కూడా లేవు. ఆ రెండింటికి కూడా హాజరవ్వాల్సి వచ్చే పరిస్థితి ఉందంటారా?
సార్ ముఖ్యంగా ఇప్పుడు ఆయన ఎరగదీసి చేసే పొంగేంటో మాకు చెప్పాలా. ఇప్పుడు ఖాళీ ఖాళీగానే ఉన్నాడుగా, అసెంబ్లీకి వచ్చేది లేదు, ఆయన నియోజకవర్గ సమస్యల గురించి పాపం కడప సమస్యల గురించి ప్రశ్నించేది లేదు. సో ఇక్కడ ఖాళీ ఖాళీగా ఉన్నాడు కాబట్టి ఆయన కోర్టుకు రావాల్సి ఉంటుంది, ఆయన సమాధానం చెప్పాల్సి ఉంటుంది. 5 సంవత్సరాలు గడుస్తున్న కోడికత్తి సీన్కి పాపం ఆయన ఎక్కడ గాయం తగిలిందో, ఎంత లోతైన గాయం తగిలిందో, ఎన్ని కుట్లు పడిందో, లెఫ్ట్ నుంచి కొట్టాడా, రైట్ నుంచి కొట్టాడా, ఫ్రంట్ నుంచి మీదకి వచ్చాడా, పాపం గాయం చేసేసి కత్తి కింద పడేసి మళ్ళీ వెళ్ళి చేతిలో వాటర్ బాటిల్స్ పట్టుకొని అంత దూరాన్ని నుంచున్నాడా, ఆయన ఏమన్నా సూపర్ మెన్నా హీమెన్నా, గాల్లోంచి లేచి వచ్చాడా, దగ్గరలో మీకు చాలామంది గన్మెన్లు ఉన్నారు, మీ పర్సనల్ పిఏ ఉన్నాడు, వీళ్ళందరినీ దాటుకొచ్చి మిమ్మల్ని ఎలా పొడిచారు, పక్కన బొత్స గారి మేనల్లుడు ఉన్నాడు, అతనికి ఎందుకు చిన్న గాయం కూడా తగలలేదు, కత్తి బలంగా గుచ్చుకుంటే మీకెందుకు లోపల దిగలేదు, చేతిలో పట్టుకొని వాడి చేతిలో అన్న ఉండాలి కదా, అటు లేదు ఇటు లేదు, కింద ఎందుకు పడిందని బొత్స గారి మేనల్లుడే ఎందుకు ఇచ్చాడు, ఆయనకి మళ్ళీ ఒక అత్యున్నత పదవి మీరెందుకు కట్టబెట్టారు, ఏం జరుగుతుంది ఇక్కడ మాకు తెలియాలి, ఏమైంది ఈ నగరానికి అన్నట్టుగా ఏమైంది వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఘటన అంటూ ఇప్పుడు గౌరవ న్యాయమూర్తులు మిమ్మల్ని పిలిచి అడుగుతారండి. ఎందుకంటే మీరు బాధితులు, పాపం మీకు బాధ కలిగింది, ఎన్ని రక్త బొట్లు నేలరార్చారు, ఎంత దూరం ట్రావెల్ చేసి హైదరాబాద్లో ఉన్న టాప్ ఇద్దరు స్పెషలిస్ట్తో ట్రీట్మెంట్ తీసుకుని కుట్లు వేయించుకున్నారు, కుట్లు కనపడకుండా పోవడానికి ఏ ఆయింట్మెంట్ రాశారు? ఇది మాకు మహిళలకి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే అక్కడక్కడ మొటిమలు వచ్చి ముఖం చిన్న చిన్న మచ్చలు వస్తుంటే అవి అస్సలు పోవటం లేదండి. కానీ మీరేంటో గులకరాయి పెట్టి ఇలా కొట్టగానే అలా కుట్లు పడ్డం, 4 రోజులు అసలు ఎక్కడన్నా కుట్లు పడినప్పుడు స్టిక్కర్ వేస్తారండి, ఆ స్టిక్కర్తో పాటు ఆ ప్లాస్టర్ అంటారు, స్టిక్కర్ అంటారు పాపం, దాంతోపాటు కుట్లు పిక్కురావు, దానికి కాటన్ పెట్టి అద్ది ఇదంతా వేస్తారు కదా, కంటి నరాలకి ఎంత దెబ్బ కదా, వెంటనే బయటికి రాకూడదు, రెస్ట్ తీసుకోవాలంటారు కదా, ఎందుకంటే కంటికి చాలా దగ్గరలో తగిలింది, కంటి మీద తగిలితే ఏమై ఉండేది? శుక్లం తీయించుకున్న వాళ్ళు వరద బాధితుల కోసం తీయించుకున్నటువంటి తర్వాత వెనువెంటనే జైల్లోంచి బయటకు వచ్చి కూడా రెస్ట్ తీసుకోకుండా రాష్ట్ర ప్రజల కోసం వస్తే ఒక గులకరాయి తగిలిందని నువ్వు పెద్ద సీన్ చేసేసి తగిలిన రాయి కూడా న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని కోల్పోయి గాల్లో మాయమైపోయిన రాయి కోసం పాపం సతీష్ అనే ఒక చిన్న పోరగాన్ని తెచ్చారు. అతని గురించి ఎంక్వైరీ చేసి పాపం వడ్రి కమ్యూనిటీ వాళ్ళు, మట్టి మోసుకునే వాళ్ళు, వారధికి మట్టి మోసిన వాళ్ళట. మా వారధికి మట్టి మోసిన వాళ్ళు పాపం మా కృష్ణమ్మకి చేరువైన వాళ్ళు, మా దుర్గమ్మ సన్నిధానంలో ఉన్న వారిని మా దుర్గమ్మే కాపాడుతుంది అని మేము మనస్ఫూర్తిగా అనుకున్నామండి. తర్వాత పోతే పాపం అతను ఉండేటటువంటి ముద్ద ఎవరైతే పాపం మీరు అనుకున్న వ్యక్తికి చేతికి గాయమయ్యి ఆ కుడి చేతికో ఎడమ చేతికో కట్లు కట్టి గత అతని ఘటన జరగడానికి 2-3 రోజుల ముందే ఆ కట్లు ఇప్పారట. డాక్టర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా ఉంది. చేతికి గాయం తగిలిన వ్యక్తి గురి చూసి ఎలా కొట్టాడు? అంత గురి చూసి కొట్టుంటే అథ్లెటిక్స్కో స్పోర్ట్స్కో వెళ్ళిపోయి ఉండేవాడు కదా, ఒలింపిక్స్ సెలెక్ట్ అయ్యేవాడు కదా. సిపిని కొట్టమన్నా నేను అందుకే విజయవాడ కోర్టులో శపథం చేశాను, సిపి గారు మీరు కొట్టండి గురి చూసి, జగన్మోహన్ రెడ్డికి ఒక గాయం, కన్ను పోయే అంటదిగా వెల్లంపల్లికి ఒక గాయం. పాపం ఆయన ఏంటో ఒకరోజు ఎడం వైపుకు ఒకరోజు కుడివైపు కంటిస్తాడు, ఆ స్టిక్కర్ మర్చిపోతుంటాడు. ఆయన పరిస్థితి దారుణం, వెల్లంపల్లె వెల్లుల్లా అనే పరిస్థితి వచ్చింది. ప్రజారాజ్యంలో ఒకసారి చేయన్నా నాన్న, ఒకసారి చేయనన్నా, ఒక ఫోటో పెట్టుకుంటానన్నా అని అడుక్కున్నవాడు ఈరోజు 100 మాటలు మాట్లాడుతున్నాడు కొబ్బరి చెప్పులు అమ్ముకొని.
తల్లి ముందు సింహాలే మాయం చేసినోడు నిన్ను మాయం చేయడం ఒక పెద్ద లెక్కేం కాదు కదా. సో ఇటువంటి పరిస్థితుల్లో గులకరాయి కారణమైనటువంటి వ్యక్తులు ఎలా గాయం తగిలింది, ఎన్ని కుట్లు పడి ఆ కుట్లు మాయం అవడానికి మీరు ఏ ఆయింట్మెంట్ వాడారో ఆ సీక్రెట్ మాత్రం తెలుగు మహిళలకి చెప్పాల్సిందేనండి. మాకు చాలా అవసరం, అదొక బ్యూటీ టిప్ లాంటిదండి.
మేడం, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక నిన్నటి నుంచి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కానీ ఒక సెక్షన్ ఆఫ్ మేధావులు కానీ చేస్తున్న కొత్త వింత వాదన, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిపోయింది, లేదంటే ఇంత తక్కువ రావటం అనేది అసంభవం, జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు ఏంటి, ఏదో జరిగిపోయిందనేది ఒక విధమైన జనాల్లోకి తీసుకెళ్లే పరిస్థితి అయితే తీసుకొచ్చారు. అసలు ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని కూడా?
ఏం జరిగిందో ఆయనకి తెలుసండి. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఏం జరిగిందో, ప్రజల మధ్య ఎంత వ్యతిరేకత వచ్చిందో, ప్రతి ఒక్కడు తాడేపల్లి ప్యాలెస్ ముట్టడంటూ వస్తుంటే వారిని ఆపలేక వారించలేక పోలీస్ బలగాల్ని దించుకున్నాడు, ప్రోటోకాల్ ప్రొటెక్షన్ పెంచుకున్నాడు. జనాల్లో బయటికి వెళ్ళలేక పరదాలు కట్టుకొని తిరుగుతున్నప్పుడే ఆయనకు అర్థమైపోయింది ఆయన ఓటమి బిగినైపోయిందని. ఇప్పుడు ఏం జరిగిపోయిందో అని మాట్లాడడానికి ఈరోజు స్కూల్ టీచర్లు, అంగన్వాడీ వాళ్ళు, అమరావతి రైతులు, దళితుల మీద జరుగుతున్న దాడులు, పోలీసు వారు సైతం సరెండర్ లీవ్స్ ఆపేశారు, టీఏడిఎల్ లేవు, 1వ తారీఖు జీతాలు ఉండవు, మేము దాచుకున్న పిఎఫ్లు మాకు ఇవ్వరు, అందులోనూ మాకు ఓపిక లేక షుగర్లు బీపీలు వస్తుంటే 2 ఏళ్ళు పెంచాడు, మాకెక్కడ డబ్బులు ఇవ్వాల్సి వస్తుందా అని రాష్ట్రం అంతా బడ్జెట్ లోటు బడ్జెట్లో పెట్టేశాడు, విపరీతమైన అప్పులు చేశాడు. అసలు కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టడం ఏంటి, శ్మశానం తప్ప కనిపించిన ప్రతి ఆస్తిని తాకట్టు పెట్టేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మెడికల్ యూనివర్సిటీలో దాచుకున్న డబ్బుల్ని కూడా తెచ్చుకుంటే పీజీ ఎగ్జామ్స్ పెట్టడానికి అవకాశం లేక లేట్ అవుతున్న తరుణాలు కూడా మేము చూసామండి. సో ఇటువంటి పరిస్థితుల్లో ప్రజల నుంచి వ్యతిరేకత బిగినైపోయిందని మీకు తెలుసు. కేవలం వైజాగ్ రియల్ ఎస్టేట్ కోసం మాత్రమే మీరు ఒక రాసిచ్చిన స్క్రిప్ట్ ప్రకారం why not 175 అంటూ గర్జిస్తున్నారు. ఎనీవే మీకు తెలుసు మీ ఓటమి, ఇది ఊహాజనకం కాదు, మీరు ఊహించినదే, ఇది మీరు తెలిసినదే. కానీ మీరు అంతా దోచిందంతా దాచుకో, దాచుకుంది దోచుకో అనే ఒక స్క్రిప్ట్ ప్రకారం మీరు మొత్తం దోచేసుకున్నారు. ఇప్పుడు రాష్ట్రాన్ని లోటు బడ్జెట్లో పట్టారు. ఎవరు వచ్చినా సరే ఈ పథకాలు ఇవ్వడం చాలా కష్టమవుతున్న పరిస్థితి. ఈరోజు 33,000 ఎకరాల్లో కొన్ని ఎకరాలు అమ్మి, ఆ అమ్మిన డబ్బుతో పరిశ్రమలు స్థాపించి, ఆ స్థాపించిన వచ్చిన దాని ఇన్కమ్ మీదే పథకాలు ఇవ్వగలిగే పరిస్థితికి తీసుకొచ్చారు రాష్ట్రాన్ని. ఎనీవే వీటన్నిటిలో ఎక్స్పీరియన్స్ అయినటువంటి బాబుగారు మా యందు ఉన్నారు కాబట్టి దేవుడు మా యందు ఉన్నాడు అంటాం. అదే రకంగా ఈవీఎంలో ట్యాంపరింగ్ అని మాట్లాడారు. ఈవీఎంలో ట్యాంపరింగ్ అవ్వడానికి గల కారణాలు ఏంటో మీరు చెప్పాలి. గతంలో ఏమన్నా చేసినారా? అలా చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే కాస్త మాకు హింట్ ఇవ్వండి. ఎందుకంటే అలా ఉండే అవకాశమే ఉంటే, ఒకవేళ మోడీ గారికి అలా చేయగల సత్తానే ఉంటే, సెంటర్లో ఎవరో ఉన్నారన్నారు కదా, 290 అట్లా రావండి, 370, 90 రీచ్ అయిపోయేవాళ్ళు. అంటే ప్రతి రాష్ట్రానికి ఆ ట్యాంపరింగ్ ఈవీఎంలు పంపించుంటే మోడీ గారు ఇంకా మెజారిటీ వచ్చేవారు. ఈరోజు నితీష్ కుమార్ గారి వల్ల, చంద్రబాబు గారి వల్ల ఈక్వల్ టు ఈక్వల్గా tough and tough magic figure దాటి కొంత అందుకున్నారు. ఎందుకంటే అది నియమ నిబద్ధతగా వచ్చినటువంటి ప్రజా తీర్పు కాబట్టి. ఈరోజు నిజంగా ఈవీఎంలో ట్యాంపరింగ్ గల సత్తా సెంట్రల్కి ఉండుంటే ముందు వాళ్ళకి వాళ్ళు ట్యాంపరింగ్ చేసుకొని 370 దాటిపోయి ఉండేవాళ్ళండి. కానీ ఈరోజు నువ్వు ఓడిపోయిన తర్వాత నింద వేయడం సమంజసం, సర్వసాధారణం. నా ఓటమి గల కారణాలు పైన దేవుడికే తెలియాలంటే నువ్వు ఆ రోజు చెప్పావు, పైనున్న దేవుడు కిందున్న ప్రజలే ఉన్నారు, వీరే నాకు ఈరోజు తీర్పు చెప్తారు అని. ఈరోజు వారిద్దరూ తీర్పు చెప్పారు. పైనున్న దేవుడు చెప్పాడు, నీ తండ్రి చావు కారణం ఏంటి, నీ చిన్నాయన చావు కారణమైన వాళ్ళని నువ్వేం చేస్తున్నావు, దగ్గరుండి ఎందుకు చంపించావు హత్య రాజకీయం కోసం, నీకు నువ్వు ఎదగడం కోసం. అదే రకంగా తల్లి ఎందుకు ఆదేశం వెళ్ళిపోయింది, చెల్లెళ్ళు ఎందుకు అంగట్లో దోషులు పట్టుకొని నిన్ను భిక్ష అడుగుతున్నారు, ప్రాణభిక్ష అడుగుతున్నారు, ఏం జరుగుతుంది అంటూ దేవుడిచ్చిన తీర్పు. అదే రకంగా ప్రజలు ఏం చేసావు రాష్ట్రానికి, దిక్కులేని రాష్ట్రంగా, అమరావతి లేని రాజధాని లేని రాష్ట్రం చేసావు, పోలవరం పూర్తి కాకుండా ఏ చేనికి నీరు లేకుండా చేసావు, ఏ చేతికి పని లేకుండా చేసావు, రాష్ట్ర భవిష్యత్తు అంగట్లో సరికైపోయింది. డిఎస్సి రిలీజ్ చేయలేదు. ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటూ తీసుకొచ్చి ఎవరు భూమి వారికి ప్రతిరోజు ఆన్లైన్లో చెక్ చేసుకునే దౌర్భాగ్య పరిస్థితి తీసుకొచ్చావు. కొనేటప్పుడు అమ్మేటప్పుడు మాత్రమే ఈసీలో చెక్ చేసుకునే ప్రతి పౌరుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనగానే నిద్ర లేవగానే ఫోన్లో ఉండే మిస్డ్ కాల్స్ లాగా ఆన్లైన్లో చెక్ చేసుకుని నా భూమి నా పేరుతోనే ఉంది, నా భూమి ఖాళీగానే ఉంది, ఎవరు ఆక్యుపై చేయలేదు అనేటటువంటి దౌర్భాగ్య పరిస్థితికి వస్తే రాష్ట్ర ప్రజల్లో న్యాయవాదులు సైతం అందరూ ఒక తాటి మీదకి వచ్చి land titling act DSC release చేస్తాము అంటూ మేనిఫెస్టోలో ఫస్ట్ పెట్టినటువంటి రెండు కాన్సెప్ట్లు అండి. ఎందుకంటే ఈరోజు ఉద్యోగులు లేకుండా, చదువు చెప్పడానికి టీచర్లు లేకుండా ఈరోజు మీరు ట్యాబుల్ని ప్రోత్సహిస్తూ ఏదో ఒక అంటే లైక్ వాళ్ళని వృద్ధి చేయడానికి, బైజూస్ యాప్ వాడిని వృద్ధి చేయడానికి స్కూల్ టీచర్ల నోట్లో మట్టి కొట్టారండి. ఈ 5 ఏళ్లలో పాపం చాలామందికి వయసు దాటిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు పాపం ఈ పనికి మాలిన ప్రభుత్వం వల్ల. సో వాళ్ళకు కూడా గౌరవ చంద్రబాబు గారు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసేయడంలోనూ, అదే రకంగా మెగా డిఎస్సి, దగా డిఎస్సి చేస్తారండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని జనవరి 1 క్యాలెండర్ తప్ప జాబ్ క్యాలెండర్ రాలేదు బాబు గారు. సో రాష్ట్ర ప్రజల్లో చాలామంది చదువుకున్న వాళ్ళు చైతన్యవంతులై ఓటర్లని ప్రభావితం చేసి ఈ భారీ మెజారిటీ గెలుపుకు కారణమయ్యారు. కాబట్టి దయ ఉంచి మెగా డిఎస్సిలో ఈ వయసు దాటిపోయిన వాళ్ళకి ప్రాధాన్యత కల్పించండి. వారికి ఏదైనా ఎక్స్టెన్షన్ చేయడానికి అవకాశం ఉంటే దానికి కూడా కల్పించండి. ఎందుకంటే గురువుని గౌరవించుకుంటే తప్ప ఈరోజు రాష్ట్రం బాగుపడదండి. తల్లి తండ్రి గురువు తర్వాతే దేవుడు అనేటటువంటి గురువుల్ని గౌరవిద్దామండి.